Praise Lord, good morning. అందరూ బాగున్నారు కాదు? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. ఈరోజు జన్మదినాన్ని అలాగే వివాహ వేడుకలను జరుపుకున్నటువంటి వారందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 9:4 చరణాన్ని మనం చూస్తే, కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. భక్తుడు దావీదు ఈ కీర్తన వ్రాస్తూ నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు అంటున్నాడు. అంటే దావీదుకు అతను కీడు చేశాడనో లేక అతను ఇతరులు ఇబ్బంది పెట్టాడనో శత్రువులుగా లేరు. కానీ అతడు దేవుని కృపలో ఎదుగుటను బట్టి, దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసం ఉంచి ప్రభువు కొరకు జీవించటాన్ని బట్టి అతనిని గూర్చి వారు మాట్లాడుతున్నటువంటి మాటలు. నిన్ను కూడా నువ్వు ఉన్నటువంటి స్థలంలో, నీవు ఉన్నటువంటి ప్రదేశంలో నీ అభివృద్ధిని వారవలేక, దావీదుకి ఎలా శత్రువులు ఉన్నారో నీకు కూడా అలా శత్రువులు ఉన్నారా? తన కుమారుడే శత్రువు అయిపోయాడు. అయితే దావీదు తన కుమారుడు శత్రువుగా ఉన్నప్పటికీ, తన యొక్క శత్రువు అయినటువంటి రాజు అయినటువంటి సౌలు శత్రువుగా ఉన్నప్పటికీ దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. ప్రభువా, నీవే సింహాసనాసీనుడు అయి ఉండి న్యాయము తీర్చేవాడు గనుక నీ చేతులకి నన్ను నేను అప్పగించుకుంటున్నానని చెప్పి భక్తుడు మాట్లాడుతూ ఆయన అంటున్నాడు కదా, నా శత్రువులు వెనుకకు మళ్ళీపోదురు, వారు జోగి పడుదురు అనేటువంటి మాట. ఎందుకంటే నీవు నా పక్షంగా ఉన్నావు, నా పక్షముగా ఉండి వ్యాజ్యమాడేటువంటి వాడుగా ఉన్నావు, వ్యాజ్యము తీర్చేటువంటి వాడుగా ఉన్నావు. నేను నీ వైపు చూస్తూ ఉన్నాను. వారు నా ఎదుగుదలను, నా యొక్క అభివృద్ధిని, నేను దేవుని కృపలో ఎదగటం వారు చూడలేక, నేను దేవుని సన్నిధిలో ఉండి అన్ని విషయాల్లో ఎదుగుతూ వారు లేనటువంటి వారై వారు చేస్తున్నటువంటి ప్రతి పరిస్థితి నుంచి నీవు నన్ను విడిపించేటువంటి దేవుడుగా నీవు ఉన్నావు, నీకు స్తోత్రాలని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ చుట్టూ పరిస్థితులు కూడా ఆ రీతిగా ఉన్నాయా? నీవు కృంగిపోతూ నాకు ఎవరో లేరని బాధపడుతున్నావా? ప్రభు వైపు చూడు. ప్రభు వైపు చూచినప్పుడు నీకు వెలుగు కలుగుతుంది. ప్రభువు నిన్ను చేయిపట్టి నడిపించేవాడు, నీ పక్షంగా వ్యాజ్యమాడేవాడు. ఎందుకంటే ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు, ఆయనే రాజు అయి ఉన్నాడు. దావీదు రాజుగా ఉన్నప్పటికీ ప్రభువు నా సింహాసనాసీనుడైనటువంటి దేవుడు అనేటువంటి విషయాన్ని ఆయన ప్రస్తావించి మాట్లాడుతున్నాడు. కనుక మనము ఆయనను రాజుగా, ప్రభువుగా ప్రతిష్ఠించుకున్నాడు దావీదు తన హృదయంలో. నీవు కూడా ప్రభువుని నీ హృదయంలో రాజుగా నువ్వు ప్రతిష్ఠించుకున్నప్పుడు నీ జీవితంలో కూడా ఈ గొప్ప కార్యాలని నువ్వు చూడగలుగుతావు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీవు మా శత్రువుల ఎడల మనైనా న్యాయము తీర్చేటువంటి దేవుడుగా నీవు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నేను ఉన్నతమైన కార్యాలు నీ బిడ్డల పక్షంగా జరిగించే దేవుడుగా నీవు ఉన్నావు. అందుని బట్టి నీకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి. ఏమి అర్పించగలము, ఏమి ఇవ్వగలము నీ కృప కొరకు? ఇదిగో నీ ప్రియ బిడ్డలు నీ చేతులకు అప్పగిస్తున్నాం. నీ సన్నిధి వారితో ఉంచండి, నీ కృప వాత్సల్యత వారితో ఉంచి దీవించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.